హలో అండి, నమస్తే అందరికీ, గుడ్ మార్నింగ్. ఇది జనవరి 1 రోజు మార్నింగే తీసిన వీడియో అండి. మార్నింగ్ మార్నింగే ఫోన్ పట్టుకొని తిరిగేస్తున్నాను ఇంట్లోని. ఏంటంటే ముందు రోజు 31st night కొంచెం లేట్గా పడుకున్నాము. 12కి విష్ చేసుకొని చిన్న కేక్ కటింగ్ చేసుకొని అన్నీ చేసుకొని పడుకునేటప్పటికి 1 అయిపోయిందండి. ముగ్గులు వేసుకొని పడుకున్నాం కదా, 1 అయిపోయింది. ఆల్రెడీ అందరూ చేసేదని లేట్ అయిపోయింది. తర్వాత ఈయనేమో మార్నింగ్ ఫోన్ వస్తే లెగిసి, అమ్మ వేణుగారు వస్తున్నారు, లెగ్గు కొంచెం ఇల్లు క్లీన్ చేయని చెప్పారనమాట. పాపం ఆయన చాలా దూరం నుంచి వచ్చారండి. మా ఆయన ఫ్రెండ్ అనమాట. వచ్చి విష్ చేయడానికి వచ్చారు. పిల్లల్ని కూడా తీసుకుని వచ్చారండి. బాబులు ఇద్దరూ వచ్చారు పాపం ఆయనతో. మార్నింగ్ మార్నింగ్ అంత దూరం నుంచి విష్ చేయడానికి వచ్చారు. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం మేము. ఆయనకి చిన్న బొకే టైప్లా ఉంటుంది కదా, ఫ్లవర్ బంచ్, అది స్వీట్ బాక్స్ కూడాను పట్టుకొని వచ్చారండి. చాలా హ్యాపీ అయింది. అది కూడా కనిపిస్తున్నారు కదా, ఆ ఇద్దరు వాళ్ళ పిల్లలు అనమాట. బాబు, ఇంకొక బాబు, చిన్న బాబు 7th చదువుతున్నాడంట. పెద్ద బాబు కూడా ఏదో నేను కరెక్ట్గా కనుక్కోలేదు కానీ ఇంజనీరింగ్ ఏదో చదువుతున్నట్టున్నాడండి. ఇద్దరు బాబులు, పాపం బాబుల్ని తీసుకొని ఆయన వచ్చారు. చాలా హ్యాపీ. Thank you Venu గారు వచ్చినందుకు మా ఇంటికి విష్ చేయడానికి, అది కూడాను మా వారికి. అదండి ఈరోజు మార్నింగ్ ఆ హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో తీశాను. కరెక్ట్గా తీయలేకపోయానండి, వాళ్ళు ఉన్నారు కదా ఏమనుకుంటారో అనుకొని అలా తీశానమాట. కొంచెం లేటుగానే లేచాము, రాత్రి లేకపోవడం వల్ల లేట్ అయిపోయింది. ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పనులన్నీ మొదలుపెట్టి టక్టక అప్పుడు టిఫిన్ చేశానండి. అంతవరకు పడుకొని లేగలేదని చెప్పాను కదా. ఇదేంటంటే మా బ్యాక్ సైడ్ ముగ్గండి. మేము ఎక్కువగా వెనక వైపు వెళ్ళడానికి రావడానికి వాడుతామన్నమాట. మా ఇంటి రెండు పక్కల రోడ్స్ ఉంటాయి మాకు, అందుకే బ్యాక్ సైడ్ ఎక్కువ వాడుతూ ఉంటాము. ఎందుకంటే మాకు వెహికల్ పెట్టుకోవడానికి, అంటే మా వారు బండి పెట్టుకోవడానికి అన్నిటికీ మాకు వెనకతల బాగుంటుంది. ముందుకైతే 4 హౌసెస్ ఉంటాయి మా పైన కూడా, 3, మాతో పాటు 4 అనమాట. అందుకని ముందు నా పార్కింగ్కి గట్రా కొంచెం ఇబ్బంది అని మేము బ్యాక్ సైడ్ ఎక్కువ వాడతాము. ముందున వాడతాం కానీ వెహికల్స్ అవి బ్యాక్ సైడ్ పెట్టుకుంటాం అనమాట. అలా ఇదిగో చెప్పాను కదా ఇందాక మీకు, ఫ్లవర్ బొకేను స్వీట్ బాక్స్ అని పాపం తెచ్చి అక్కడే పెట్టారు ఆయన వేణుగారు. తర్వాత ఇంకా కిచెన్లోకి వెళ్ళానండి. ఏం చేశాను అనుకుంటున్నారా టిఫిన్? పాపం మా ఆయన వచ్చి కూర్చున్నారు. ఉప్మా చేశానండి. పాపకి వీడియోస్ తీయమని పంపిస్తే ముగ్గు వీడియో తీస్తుందనమాట. ఇంకా ఇలా జరిగింది మా జనవరి 1 రోజు మార్నింగ్ లేట్ లేట్గా. ఇంకా తర్వాత నైట్ ముగ్గులు వేశాను కదా, అవి కూడా నేను అసలు తీసి పెట్టకుండా అలా ప్లేట్లోనే ఉంచేసానండి. అగోండి అవి ఎక్కడ అక్కడే ఉంచేసి అలా కేక్ కటింగ్ అయిన తర్వాత పడుకుండిపోయామని చెప్పాను కదా, ఇగోండి చెయ్యిలు కూడా వదలలేదండి. అది ఈరోజు వీడియో. ఓకే అండి, వీడియో నచ్చితే like and share and comment and subscribe. Bye.